హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srivalli రామలక్ష్మితో ఇలాగ అంటూ ఉంటుంది, అక్క మా ఆయన సందీప్ అత్తయ్య గారు మారిపోయారు. నేను అత్తయ్య గారిని అడిగాను, ఇంకో ప్లాన్ ఏదైనా వేస్తున్నారా అత్తయ్య గారు అని అడిగాను. లేదు, నేను మారిపోయాను, నాకు సీతారాములోకి ఇప్పటి వరకు చేసిన చాలా అన్యాయం చేశాను, అందుకని వాళ్ళిద్దరిని బాగా చూసుకుని వాళ్ళకి సేవ చేయాలని అనుకుంటున్నాను అని అన్నది రామలక్ష్మి అక్కయ్య అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. మళ్ళీ రామలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే శ్రీవల్లి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కిచెన్లో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటంటే నేను ఇంకా మారిపోయాను, పాత శ్రీలతను కాదు కొత్త శ్రీలతను, ఈ సీతారాములకి నేను సేవ చేసుకోవాలని అనుకుంటున్నాను అనే మాటలు గుర్తు చేసుకుంటూ వింటదనమాట. అది ఒకప్పుడు రామలక్ష్మి దూరం నుంచి వింటదనమాట. అయినా కానీ అంటదనమాట, అయినా కానీ నేను వీళ్ళని నమ్మను, ఎందుకు అని అంటే ఇంతకుముందు మాకు చేసిన అన్యాయం చాలా పెద్ద అన్యాయం చేశారు వీళ్ళు, అందుకని నేను అస్సలు నమ్మను, కానీ ఇప్పుడు ఏం చేయాలి, నేను ఏమీ చేయలేను అనేసి అనుకుంటుంటుంది రామలక్ష్మి. లోపేమో సిరి అంటది, వదిన నేను చెప్తున్నాను కదా అన్నయ్య సందీప్ అన్నయ్య అమ్మ మారిపోయారని చెప్తున్నాను కదా, నువ్వు టెన్షను బాధపడతంలో అర్థం ఉంది, ఎందుకంటే ఇంతకుముందు అమ్మాళ్ళు అన్నయ్యని చంపాలని అనుకున్నారు, ఇప్పుడు నువ్వు అన్నయ్యని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అన్నయ్య మీద ఉన్న ప్రేమతోటి నువ్వు అలాగన్నావు అమ్మతోటి, నాకు అర్థమైంది వదిన, ఎందుకంటే నీకు భర్త నాకు అన్నయ్య, నాకు కూడా అన్నయ్య అంటే చాలా ఇష్టం, అందుకే కదా మా ఆయన్ని ఎదిరించి మరీ నేను అన్నయ్య వైపు ఉన్నాను. సరే ఇంకెక్కడి నుంచి మనం మా నాన్న బయటపడుతున్నాడు, మా నాన్న నా కొడుకు రూపంలో బయటకు వస్తున్నాడు, అందుకనే ఇంకెక్కడి నుంచి మనం అందరూ కలిసి సంతోషంగా ఉందాము వదిన, ఎందుకంటే నా కోరిక మా నాన్న బయటకు వచ్చేసరికి మన ఫ్యామిలీ అంతా సంతోషంగా ఒకే చోట ఉండాలని నా కోరిక అనేసి అంటది. అప్పుడు రామలక్ష్మి ఇలాగ అనుకుంటుంది, ఎందుకులే సీత గారు అలాగే సిరి సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారు, సరే ఇంకా మనం దీన్ని ఏం పట్టించుకోకుండా ఇంకా సరే వాళ్ళని సంతోషం పెట్టడమే నా ధర్మం అని అనుకుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కుర్చీలో కూర్చుంటుంది. ఈ లోపేమో సందీప్ ధన ఉంటారు అక్కడ, అంటే బాధగా ఉంటుందన్నమాట శ్రీలత. ఈ లోపు అక్కడికి సీతాకాంత్ వస్తాడు. వచ్చి ఏంట్రా అలా ఉన్నారేంటి, ఇవన్నీ మర్చిపోమని అన్నాను కదా, ఇంకా మీరంతా సాడ్గా ఉన్నారేంటి, అంత బాధలో ఉన్నారేంటి అనేసి, అమ్మ నువ్వు నిన్న రామలక్ష్మన్న మాటలు రామలక్ష్మన్న మాటలు మనసులో పెట్టుకున్నావా, రామలక్ష్మి చాలా మంచిదమ్మా, రామలక్ష్మి మనసులో ఏమీ ఉండదు, కాకపోతే నా మీద ప్రేమతో నిన్ను అన్నదే తప్ప నిన్ను అనాలని కాదమ్మా అని చెప్తా ఉంటాడు సీతాకాంత్. అయినా కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఒరే సందీప్ ధన, మీరు అమ్మను కానీ నవ్విస్తే మీకు పెద్ద టాస్క్ పెడుతున్నాను, అమ్మను కానీ నవ్వించగలిగితే మీకు పెద్ద గిఫ్ట్ ఇస్తాను రా అంటాడు. సరే అయితే గిఫ్ట్ కదా ఉండు నేను మొదలు పెడతాను అని చెప్పి సందీప్ ఏనుగు చీమ కథ చెప్తాడనమాట. అంటే ఏనుగు చీమ సైకిల్ మీద వస్తున్నాయి, అప్పుడు ఒక పెద్ద లారీ వచ్చి పెద్ద లారీ వచ్చి ఢీకొంది, గుద్దేసింది. అప్పుడు ఏనుగు చచ్చిపోయింది, చీమ చావలేదు అంటాడు సందీప్. అదెలా చీమ చావకపోవడం ఏంటి, అంత పెద్ద ఏనుగు చచ్చిపోయినప్పుడు చిన్న చీమ ఎందుకు చావలేదు అంటాడు సీతాకాంత్. అంటే అదే మరి ఎందుకంటే చీమ హెల్మెట్ పెట్టుకుంది కాబట్టి అని చెప్పేసి అంటాడనమాట. అందరూ నవ్వేస్తారనమాట. అలాగనేసరికి నవ్వుతారు అందరూ. కానీ అయినా కానీ శ్రీలత నవ్వదు. అన్నయ్య నేను పెట్టాను, నేను మొదలు పెట్టాను ఈ టాస్క్, కానీ మీ ఇద్దరిని నవ్వించగలిగాను, మీ అందరినీ నవ్వించగలిగాను, కానీ అమ్మని నవ్వించలేకపోయాను అంటాడు సందీప్. సరే ధన అంటాడు, నేను చెప్తానండి నా జోకులకి తను నవ్వుతుందని తను ఏదో స్టోరీ చెప్తాడు. నేను సిరి ప్రేమించుకున్నప్పుడు ఇంట్రెస్ట్ అప్పులని ఏదో పెద్ద స్టోరీ చెప్తాడు, దానికి నవ్వురాదు. అప్పుడు సీతాకాంత్ అంటాడు అనమాట, సరే నేను అమ్మ అంటే నాకు ఎంత ఇష్టమో నేను అమ్మని నవ్విస్తాను అని చెప్పేసి వాళ్ళ అమ్మ దగ్గరగా కూర్చుని, వాళ్ళ కుర్చీలో ఉంటుంది కదా, మోకాళ్ళ మీద కూర్చుని చెప్తా ఉంటాడు అనమాట. అమ్మ నిన్ను అప్పుడు నాన్న ఏయ్ నాకు టీ పట్టరా, ఏయ్ నాకు బట్టలు తీ, ఏయ్ నువ్వు మంచినీళ్ళు పట్టరా, అన్నం పెట్టు అని అనేవాడు కదా నాన్న. ఇప్పుడు నాన్న సిరి రూపంలో బయటపడుతున్నాడు కదా, సిరి కడుపులో నుండి బయటపడుతున్నాడు. సిరి కడుపులో ఉన్న బిడ్డ నాన్నే అని స్వామీజీ చెప్పారు కదమ్మా. అందుకని ఇప్పుడు నువ్వు వాడిని తీసుకొచ్చి ఏరా ఎదవా బడవా ఇలాగని నీ తిట్లు తిట్టి నువ్వు నీ కక్ష తీర్చుకోవచ్చమ్మా అని చెప్పి నవ్వుతాడు. అయినా కూడా నవ్వదు. ఈ లోపు రామలక్ష్మి వస్తుంది అక్కడికి. రామలక్ష్మి నేను పెద్ద టాస్క్ పెట్టాను అంటే రామలక్ష్మి సిరి శ్రీవల్లి కూడా వచ్చేస్తారు. నేను టాస్క్ పెట్టాను మా అమ్మని నవ్వించడంలో, కానీ వీళ్ళు ఎవ్వరూ నవ్వించలేకపోయారు, మీరు ఎవరైనా నవ్విస్తే పెద్ద గిఫ్ట్ అని చెప్తాడు. మళ్ళీ శ్రీవల్లికి డబ్బులు పిచ్చి కదా, అయితే గిఫ్ట్ అన్నారు కాబట్టి నేను నవ్విస్తాను బావగారు అని చెప్పేసి ఏదో పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అంటే ఇంగ్లీష్ అనమాట, అది అర్థం అవ్వదు ఎవ్వరికి. ఇది blue ant, green ant, white ant, black ant, bush bush అంటూ ఉంటుంది అనమాట శ్రీవల్లి. అది అలా చూస్తారు కానీ ఎవ్వరికీ నవ్వురాదు. ఈవిడ పైకి లెగుతుంది, కింద కూర్చుంటుంది, చేతులు తిప్పుతుంది, ఎంత చేసినా నవ్వురాదు. ఇదేంటి అప్పుడు అంటాడనమాట సందీప్, ఏంటంటే చూసారా నేను నవ్వేశాను, నేను చేసిన యాక్షన్కి మీ అందరికీ నవ్వు వచ్చేసింది, నాకు గిఫ్ట్ ఇచ్చాను బావగారు అంటే శ్రీవల్లి, ఏంటి నువ్వు చేసిన దానికి మాకే నవ్వు రాలేదు, ఇంకా మా అమ్మకే నవ్వు వస్తుంది అని సందీప్ అంటాడు. సరే రామలక్ష్మి నువ్వు నవ్వించు, పెద్ద గిఫ్ట్ ఇస్తాను, మా వంతు అయిపోయింది, ఇప్పుడు నీ వల్లే కదా అమ్మ బాధపడుతుంది, అందుకని ఆ బాధ తొలగాలి అంటే నువ్వు అమ్మని నవ్వించానంటే సరే అని చెప్తుంది. చెప్పి సర్లే వీళ్ళ సంతోషం కోసం నేను నవ్వించాలి, ఎందుకంటే నేను ఎప్పటికీ వీళ్ళని నమ్మను అని మనసులో అనుకుని సరే అని సీతాకాంత్ కితకితలు పెడతా ఉంటుంది. ఏ చెక్కులు గింతలు పెట్టేస్తున్నావు నాకు నవ్వు వచ్చేస్తుంది ఆపు ఆపు అని చెప్పి తెగ నవ్వేసుకుంటూ ఉంటాడు కితకితలతో అనమాట, చెక్కులు గింతలు పెడుతుంది అనమాట. ఆ తర్వాత అందరూ నవ్వుతారు. ఈలోపు మళ్ళీ చూసారా మిమ్మల్ని చెక్కులు గింతలు పెడితే నవ్వారు, అదే పని చేస్తానని చెప్పి శ్రీలతకు కూడా చెక్కులు గింతలు పెట్టేస్తుంది అనమాట కితకితలు. ఎప్పుడో ఎవరికైనా కితకితలు పెడితే కొంచెం నవ్వు వచ్చేస్తుంది కదా, పక్క పక్క నవ్వేసుకుంటుంది. ఉండు రామలక్ష్మి నాకు కితకితలు వచ్చేస్తున్నాను నవ్వు, ఉండు రామలక్ష్మి అంటది. ఈలోపు చూసారా నేను నవ్వించాను అంటది. అవును రామలక్ష్మి నువ్వు నవ్వించావు, చాలా హ్యాపీగా ఉంది అనేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే రామలక్ష్మి సీతాకాంత్ మెట్లు దిగుతూ వస్తారు. ఈ లోపేమో శ్రీవల్లి శ్రీలతనేమో బంగారపు వస్తువులు ఒక పట్టు చీర అవన్నీ తీసుకొచ్చి అమ్మ రామలక్ష్మి రామలక్ష్మి అనుకుంటా పిలుస్తుంది. కింద ఉంటారనమాట శ్రీవల్లి ఇద్దరు. ఈ లోపాలు మెట్లు దిగుతూ వస్తారు. ఏంటమ్మా ఏం కావాలి అంటాడు సీతాకాంత్. నిన్ను కాదురా నా కోడల్ని అని చెప్పి, అమ్మ రామలక్ష్మి ఇది ఈ నగలు ఈ చీర నువ్వు కట్టుకోమ్మా, ఇది మా అత్తగారు నాకు ఇచ్చారు, అందుకని నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలు కాబట్టి నేను నీకు ఇస్తున్నాను, ఎందుకంటే నువ్వు వచ్చిన వెంటనే ఇవ్వాలి అనుకో, అప్పట్లో నేను కొంచెం దుర్మార్గంగా ప్రవర్తించేదాన్ని కదా, నా విషయం తెలుసు కదా, అందుకని అప్పుడు ఇవ్వలేకపోయాను, ఇప్పుడు నేను ప్రేమతో ఇస్తున్నాను, నాకు మా అత్తగారు ఇచ్చింది నేను నీకు ఇస్తున్నాను నా పెద్ద కోడలికి అని చెప్పి ఇస్తుంది. ఇచ్చి నువ్వు ఇవన్నీ కట్టుకోమ్మా అని అంటది. వెంటనే సిరి వచ్చి చూసావా వదిన అమ్మ ఎంత మారిపోయిందో, అమ్మకు కోపం వచ్చినా తట్టుకోలేము, అలాగే ప్రేమ వచ్చినా కూడా తట్టుకోలేము, నువ్వు కట్టుకో అని అంటే లేదు లేదు నేను ఇప్పుడు ఇలాంటివి ఏమీ కట్టుకోలేను సిరి అంటది రామలక్ష్మి. ఏంటమ్మా కట్టుకోమ్మా, కట్టుకుంటావనే కదా ఈ నగలన్నీ ఒకసారి పెట్టుకుని మహాలక్ష్మిలాగా నాకు కనిపించాలమ్మా, ఈ ఇంట్లో మహాలక్ష్మిలాగా తిరగాలమ్మా అని చెప్తా ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు నేను వద్దండి, నాకు నేను కట్టుకోను, నేను ఈ నగలు ధరించను అంటది. ఈలోపు సీతాకాంత్ నా కోసం ప్లీజ్ నా కోసం ధరించు అని అంటది. సరే అని అంటదనమాట. అంటే ధరిద్దాము సీతాకాంత్ గురించి నగలు అయ్యి వేసుకుందామని అనుకునే టైంకి అక్కడ సిఐ కిరణ్ వస్తాడనమాట పోలీస్ స్టేషన్ నుండి. అప్పుడు ఒరే సీత అంటే ఏంట్రా కిరణ్ ఎలాగొచ్చావంటే నీతో ఒక మాట మాట్లాడాలరా అని అంటది. అయితే ఏంటంటే పర్సనల్లో బయటకు రా మాట్లాడుకుందాం అంటది. లేదు లేదురా ఇప్పుడు అందరి ముందు చెప్పేది నా కుటుంబమే, నాకంటూ పర్సనల్స్ ఏమో ఉండవు, అందులో మేమంతా ఇప్పుడు ఏ పొరపచ్చాలు లేకుండా మేమంతా సంతోషంగా కలిసిపోయి ఉన్నాం, అందుకని నువ్వు చెప్పు పర్వాలేదు అని అంటే లేదురా నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి ప్లీజ్ అంటది. మళ్ళీ ఏం మాట్లాడేస్తాడనే ఉద్దేశంతో శ్రీలత ఏంటి బాబు అందరి ముందు చెప్పమంటున్నాడు కదా సీతాకాంత్, మాకేం పర్పచ్చాలు లేవని చెప్తున్నాను కదా అని చెప్తుంది. సరే అయితే అని చెప్పి చెప్పేస్తాడు అనమాట. ఎందుకంటే శ్రీలత ఒత్తిడి చేసింది అనమాట చెప్పమని. అప్పుడు ఏమీ లేదు, నీకు నీ భార్య రామలక్ష్మికి ఈ ఇంటి నుండి ప్రమాదం ఉంది, మీ మీ ఇంట్లో వాళ్ళ నుండి ప్రమాదం ఉందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. మీ అమ్మ సందీప్ వల్ల మా ఆయనకి నాకు ప్రమాదం ఉందని ఇచ్చింది కంప్లైంట్, అది చెప్దామనే వచ్చాను కన్ఫర్మ్ చేసుకుందామని. ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చాక నేను ఎఫ్ఐఆర్ చేశాను అనుకో, నీ పరువు నీ ప్రతిష్ట అంతా పోతుంది కదా, నీ రిప్యుటేషన్ అదంతా దెబ్బతింటుంది, అందుకని మీలో మీరు కూర్చుని మాట్లాడుకుంటే సరిపోద్ది అని చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటాడనమాట సిఐ కిరణ్. సరేరా మేము చూసుకుంటాం, మేము ఇప్పుడు అంతా బాగానే ఉన్నాం, సరే నువ్వు వెళ్ళని చెప్పి పంపేసి, ఏంటి రామలక్ష్మి ఏం చేస్తున్నావు నువ్వు, మేము ఇప్పుడు కలిసిపోయి ఎంతో సంతోషంగా ఉన్న టైంలో నువ్వు ఎందుకు ఇచ్చావు కంప్లైంట్ అని చెప్పి గొడవ పెడతాడు రామలక్ష్మి మీద. అప్పుడు అవును రామలక్ష్మి, ఇంక నేను ఎలాగా నేను మారానని నీకు ఎలా నిరూపించుకోవాలి? నేను మారిపోయానని చెప్పాను కదా, పోనీ ఒక గ్లాస్లో ఒక విషం వేసుకుని వచ్చి నన్ను తాగేమని నాకు ఇచ్చి నేను తాగేసి మీ ఇద్దరు సంతోషంగా ఉండటం కోసం నేను తాగేసి చచ్చిపోతాను అని చెప్పి అక్కడ కొద్దిగా ఓవర్ యాక్షన్ చేసి వెళ్ళిపోతుంది. అప్పుడు సీతాకాంత్ రామలక్ష్మి తిడతాడు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? మా అమ్మ మీద అప్పుడు నిన్ను ఏదో చేసిందని అవన్నీ మనసులో పెట్టుకుని ఇప్పుడు కక్ష సాధిస్తున్నావా అని అడిగితే, లేదండి, భార్యగా మిమ్మల్ని రక్షించుకోవటం నా బాధ్యత అంటది. ఏంటి నా బాధ్యత? నీ బాధ్యతలా కనిపించట్లేదు నన్ను రక్షించుకోవటం. మా అమ్మ మీద ఇంతకుముందు ఉన్న కోపం అంతా తీర్చుకోవటానికి కక్షలాగా ఉంది. నీకు చెప్పాను కదా, నీకు అర్థం అవదా? నేను చెప్తున్నాను కదా, నా మాట నీకు ఎక్కదా అని చెప్పి చడమడ తిడతా ఉంటాడు సీతాకాంత్ రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.